దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన vemulawada రాజన్న ఆలయంలో దర్శనం పేరుతో భక్తుల నుంచి ఆలయ PRO కార్యాలయ సిబ్బంది డబ్బులు వసూలు చేయడంపై పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. సిఫారసు లేఖలపై వచ్చే భక్తులకు దర్శనాలు చేయించవలసిన వీఆర్ఓ కార్యాలయ సిబ్బంది కొంతమంది వద్ద గర్భగుడి దర్శనం చేయిస్తామని డబ్బులు దండుకుంటున్నారు. కాగా PRO కార్యాలయ సిబ్బంది చేస్తున్న వ్యవహారాలపై ఆలయ అధికారులకు తెలిసినా పట్టించుకోకపోవడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అక్రమ వసూళ్ల వ్యవహారం అధికారుల కనుసైగతోనే నడుస్తున్నట్లు పలువురు భక్తులు ఆరోపిస్తున్నారు. గత నెల రోజులుగా సమ్మక్క సారక్క జాతర నేపథ్యంలో లక్షలాది మంది భక్తులు రాజన్న దర్శనానికి పోటెత్తుతున్నారు. భక్తుల రద్దీ దృష్టిలో పెట్టుకుని ఆలయ అధికారులు ఆదివారాలలో నిరంతర దర్శనం ఏర్పాటు చేస్తూనే శని, ఆది, సోమవారాల్లో గర్భగుడి దర్శనాన్ని నిలిపివేశారు. ఇదే క్రమంలో PRO కార్యాలయానికి పెద్ద ఎత్తున భక్తులు సిఫారసు లేఖలతో తరలివచ్చారు. ఇది అదునుగా భావించిన కొందరు సిబ్బంది భక్తుల వద్ద నుంచి అధిక మొత్తంలో డబ్బులు తీసుకొని గర్భగుడి దర్శనం చేయిస్తామని ఆలయంలోకి తీసుకెళ్తున్నారు. గత మూడు రోజుల క్రితం ఓ భక్తుడి వద్ద నుంచి PRO కార్యాలయ సిబ్బంది మూడు వేల రూపాయలు డిమాండ్ చేయడం మనందరికీ తెలిసిన విషయమే. దీనిపై సదరు భక్తుడు కార్యాలయ సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశాడు. సంఘటనపై మీడియాలో వార్తా కథనాలు వచ్చినా దేవాదాయ శాఖ అధికారులు పట్టించుకోకపోవడంపై పలువురు భక్తులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అక్రమ వసూళ్లలో ఆలయ అధికారుల హస్తం ఉన్నట్లు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటికైనా భక్తుల వద్ద నుంచి డబ్బులు డిమాండ్ చేస్తున్న PRO కార్యాలయ సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని భక్తులు కోరుతున్నారు.
గుళ్ళో ఉన్న అర్చకులు ఏంటి మన P R O office అధికారులు కావచ్చు, వాళ్ళు కావచ్చు, ఏంటంటే ఏంటంటే డబ్బులు డిమాండ్ చేసి తీసుకుంటున్నారు.
P R O office
సో ఇలా జరుగుతుంది. అభిషేకం అభిషేకం టికెట్ ఇవ్వలేదు, టికెట్ ఇవ్వలేదు డైరెక్ట్గా అంటే అభిషేకం అన్నారు.
టికెట్ ఇచ్చిండా? ఎంత తీసుకున్నారు?
మూడు వేలు తీసుకున్నారు, మూడు వేల రూపాయలు తీసుకున్నారు.
టికెట్ ఇచ్చిరా మీకు?
టికెట్ ఇవ్వలేదు, మూడు వేలు తీసుకున్నట్టు. మీ అందరికి ఎనిమిది మంది ఏంటి ఎనిమిది ఆరుగురు అని చెప్పి నలుగురే నలుగురే అని చెప్పి నలుగురే.
ఎంతమంది ఎంతమందికి? ముగ్గురే, నలుగురే, పిల్లలు నలుగురు, వాళ్ళు.
భక్తుల దగ్గర వ్యాపార పద్ధతిలో నడుస్తున్నటువంటి ఈ కమిషన్లకు సంబంధించినటువంటి సిబ్బంది ఏదైతే ఉన్నదో దాని మీద ఈ దేవాదాయ శాఖ సంబంధించినటువంటి అధికారులు దృష్టి పెట్టి ఈ కోడలకు సంబంధించింది కానీ, కొబ్బరికాయలకు సంబంధించింది కానీ, లడ్డూలకు సంబంధించింది కానీ, అభిషేకాలకు సంబంధించింది కానీ, అక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలలో ఎవరైతే సిబ్బంది ఉన్నారో వాళ్ళు చేతి వాటం తీసుకుంటూ ఇది వ్యాపారంగా నడిపిస్తున్నటువంటి దాని మీద దృష్టి తీసుకొని ఖచ్చితంగా తగు చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. అట్నే అక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏదైతే ఉన్నాయో అది వాటర్ కానీ, ఇంకా అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు భక్తులకు వాహనాలకు సంబంధించింది కానీ, ఇంకేది ఉన్నా కానీ దాని మీద దృష్టి సారించి ఖచ్చితంగా తగు చర్యలు తీసుకొని ఈ ఎవరైతే రెడ్ హ్యాండ్గా దొరికినటువంటి వ్యక్తుల మీద కూడా తగిన చర్య తీసుకోవాలని కోరుకుంటూ.
తెలంగాణ రాష్ట్రంలోనే మరి ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి vemulawada రాజన్న ఆలయంలో మరి రోజుకో కోణం వెలుగు చూస్తున్న తరుణంలో మరి భక్తులు వారి మనోభావాలు దెబ్బతీసే విధంగా ఆలయ అధికారుల వ్యవహార శైలి ఉంది. మరి ఏ విభాగం చూసుకున్నప్పటికీ దాంట్లో అవినీతితో ప్రతి ఒక్కరూ కూడా మరి ఏదైతే అధికారులు నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ వారి కనుసన్నల్లోనేవి జరుగుతున్నప్పటికీ కూడా వారు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం చాలా శోచనీయం. ముఖ్యంగా రాజన్న ఆలయం అంటేనే పేద భక్తులు, సామాన్య భక్తులకు ఒక బంగారు కొంగు బంగారం లాగా వాళ్ళు భావించే ఆలయం. మరి అటువంటి ఆలయానికి నిత్యం వచ్చే భక్తుల విషయంలో మరి అధికారుల నిర్లక్ష్యం ధోరణి ఇప్పటికైనా విడనాడాలి. మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు సమ్మక్క సారలమ్మ జాతరను పురస్కరించుకొని లక్షలాది మంది భక్తులు ప్రతిరోజు కూడా స్వామివారి దర్శనానికి విచ్చేస్తున్నారు. అటువంటి భక్తులకు ఎటువంటి అస సౌకర్యాలు కల్పించకపోగా మరి వారి వద్ద నుండి డబ్బులు డిమాండ్ చేస్తూ, దర్శనాల పేరిట డబ్బులు డిమాండ్ చేస్తూ మరి నిలువు దోపిడీ చేసే విధానాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఆలయ అధికారులు భక్తిభావంతో భక్తులకు సేవ చేయాలి తప్ప ఈ ఎప్పుడూ ధనం రూపంగా వాళ్ళు ఏదైతే డబ్బునే ఆర్జిస్తూ డబ్బును ముఖ్యంగా ఎంచుకుంటూ అవినీతికి పాల్పడుతూ ఉన్నారు. మరి ఇట్టి విషయాన్ని దేవాదాయ శాఖ ఎన్నిసార్లు పరి పరి పత్రికా ముఖంగా కానీ మీడియా ముఖంగా కానీ వచ్చినప్పటికీ కూడా దేవాదాయ శాఖ సంబంధిత ఉన్నతాధికారులు కూడా ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం గమనార్హం. కాబట్టి ఇప్పటికైనా రాజన్న ఆలయానికి శాశ్వత ఈవోను మొదటిగా ఈవో ప్రాధాన్యత ఆయన, ఎందుకంటే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా వారిని శాశ్వతమైన ఈవో నియమించాలి. అలాగే ట్రస్ట్ బోర్డు కూడా ఇప్పుడు రానున్న మహాశివరాత్రి జాతరను పురస్కరించుకొని పాలక మండలిని కూడా ఈ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని మేము ఆశిస్తా ఉన్నాం. అదేవిధంగా ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా ఆలయంలో జరిగే వాటి మీద ఇప్పుడు మొన్ననే మనం ఇంకో కథనం కూడా చూసినట్టయింది, ఇది విజిలెన్స్ దాడులు కూడా జరుగుతున్నాయి, వాళ్ళ మీద నజర్ ఉందని చెప్పి. అటువంటి విషయంలో మరి అధికారులకు భక్తులకు వారు ఎటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేయాలా పక్కన పెట్టి మామూలు మత్తులో మునిగిపోయారు. కాబట్టి వెంటనే దీనిపైన ఉన్నతాధికారులు చర్యలు తీసుకొని సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తూ ఇప్పుడు జాతర సమీపిస్తూ ఉంది. సమ్మక్క సారలమ్మ ఇంకా మరి వారం రోజుల్లో జాతర సమీపిస్తున్నప్పుడు రద్దీ ఎక్కువగా ఉంటుంది. మరి ఆ రద్దీకి అనుగుణంగా క్యూ లైన్ల మేనేజ్మెంట్ కానీ, రద్దీకి అనుగుణంగా భక్తులకు సౌకర్యాలు, టాయిలెట్స్ కానివ్వండి, లేదా నీరు, త్రాగునీరు, ఇతర సౌకర్యాలను వెంటనే కల్పిస్తూ ఈ కొంచెం త్వరగా చర్యలు చేపట్టేలా అధికారులు మరియు ప్రభుత్వ పెద్దలు కూడా చర్యలు తీసుకోవాలని సందర్భంగా కోరుతున్నాం.